హలో కలెక్టర్ గారు కలెక్టర్ గారు నేను కవిత అండి ఎక్స్ఎమ్ఎల్సి తెలంగాణ జాగృతి ఇక్కడ మేము మార్కెట్ కమిటీలో ఉన్నాము మీకు తెలుసు కదా మొత్తం అంతా తుఫాన్ వచ్చింది ఈ మాయిశ్చర్ కంటెంట్ ఫార్మర్స్ పత్తిది ఓన్లీ ట్వెల్వ్ శాతం అయితేనే ఒప్పుకుంటామంటున్నారట కానీ మినిమం ఇరవై ఐదు లేనిదైతే ఇచ్చే పరిస్థితి లేదండి వాళ్ళకి పాపం కరెక్టే కొంచెం మీరు పుష్ చేయాలి కదండి అంటే ఇక్కడ సిచ్యువేషన్ మీరు చెప్పాలి కదా ఐఎమ్ అవేర్ ఆఫ్ దాట్ మై ఓన్లీ రిక్వెస్ట్ ఈ మై ఓన్లీ రిక్వెస్ట్ ఇస్ కలెక్టర్ గారు మీరు పంపారు కాబట్టి ఇక్కడ ఆల్రెడీ వాళ్ళు మొత్తం ప్రైవేట్ వాళ్ళు కొంటున్నారు మార్కెట్ లో వీళ్ళు బంద్ చేసిండు సో ఒక్కొక్క ఫార్మర్ కి మినిమం ఫిఫ్టీ థౌసండ్ లాస్ట్ తో నమ్ముకొని పోయే పరిస్థితి వచ్చింది అదే డ్రై చేసినా కూడా మళ్ళీ నైట్ అంతా ఉండాలి కదండి రెండు మూడు రోజులు ఉండాలి మాయిశ్చర్ కంటెంట్ ఎగ్జిబిషన్ మీరు ఇవ్వలేరా కలెక్టర్ గారు ఏడీ గారితో మాట్లాడి అదే అండి నేను మనం గైడ్లైన్స్ తెచ్చే లోపల ఈ సీజన్ అయిపోయేటట్టుంది మరి కొంచెం ఇక్కడ మీ లెవెల్లో ఏం చేయడానికి ఉండదా నన్ను మాట్లాడమంటారా మినిస్ట్రీ ఆఫ్ టెక్స్టైల్స్ మీరు రికమెండేషన్ పంపించారా ఎంత ఎంత పర్సెంట్ కొంచెం అన్ని చోట్ల కూడా తడిసిపోయిందండి మెబ్నార్ ఆదిలాబాద్ ఖమ్మం అంతా కూడా మరి ఇవాళ కొంచెం మార్కెట్ షట్ డౌన్ చేస్తారా అట్లీస్ట్ వాళ్ళ నుంచి మీకు రిజల్ట్ రిక్వెస్ట్ ఎందుకంటే ఎవ్రీ ఫార్మర్ ఈస్ లూజింగ్ ఫిఫ్టీ థౌసండ్ అండ్ ఆల్మోస్ట్ ఒకసారి స్టేట్ గవర్నమెంట్ అడుగుతారా మరి ఆర్ హెల్ప్ లెస్ అంటున్నారా అండి అట్లా కాదు కదా మనకు చూస్తున్నాం కదా ఓకే సో యూ యుర్ రికమెండింగ్ మీ టు టాక్ టు అగ్రికల్చర్ మినిస్టర్ గారు హియర్ అండ్ కాటన్ మినిస్టర్ అంతే కదా

దేంట్లో ట్రైన్ మాయిస్టర్ ఉన్న వాళ్ళు ప్రతి మంది వస్తారు కదా అలాగే ఒక ఒకవేళ డైలీ ట్వంటీ థర్టీ ఫార్మర్స్ కూడా ఎయిట్ టూ ట్వెల్వ్ మాయిస్టర్ వస్తే వాళ్ళకి కూడా స్పెషల్ బాగా ఇవ్వాలి కదా అంటే ఒకటే ప్రాబ్లం అవుతుందండి వీళ్ళు మార్కెట్ లో మరి రైతులు రాగానే డైరెక్ట్ గా ఆటో దగ్గరికి ట్రాక్టర్ దగ్గరికి వెళ్ళి మాయిస్టర్ కంటెంట్ తీసుకుంటున్నారు దానికో ఇబ్బంది అవుతుంది అట్లీస్ట్ మీరు మార్కెట్ లోపల ప్రాక్టీసెస్ అన్న సరి చేయండి లోపలికి వచ్చి వాళ్ళు ఆరబెట్టుకున్నాం కన్నా తీసుకునేటట్టు చేయండి అదొక్కటే రిక్వెస్ట్ అండి వాళ్ళని అట్లీస్ట్ లోపలికి వచ్చి ఆరబెట్టుకున్న తర్వాత తీసుకోమని చెప్పండి ఒకటే మాట చెప్తుండే నా చేతిలో ఏం లేదు సెంట్రల్ చేతులు ఉంది అంటుండ రెండు నా చేతిలో మరి మార్కెట్ ఆపండి అంటే నా చేతిలో లేదు సెంట్రల్ రాష్ట్ర ప్రభుత్వం చేతులు ఉంది అంటాడు మరి మాయిస్టర్ ఒకటి బయట దియకుడి లోపల తీరంటే అదొకటి మాత్రం ఒప్పుకుంటుండు బయట తీయకుండా ఏడీ సెక్రటరీకి చెప్తాను ఇక్కడ వచ్చి ఆరబెట్టుకున్నాకనే మాయిస్టర్ కంటెంట్ తీసుకోమని చెప్తా అని అంటున్నాడు అది ఒక్కటి మాత్రం చేస్తాడట మిగతా చేయలేని అంటున్నాడు నేను ఒక్కసారి ఇప్పుడు సెంట్రల్కి ఒకసారి మాట్లాడతా మాట్లాడి ఏమాత్రం అవకాశం ఉన్నా ఇట్లా మా రాష్ట్రంలో ఇట్లా పడ్డది వాన కొంచెం అందరు జరిగి తెలిసిన వాళ్ళు ఉంటారు కదా మాట్లాడతా కాటన్ కార్పొరేషన్ మాట్లాడి ఇలా తుమ్మల్ గారికి కూడా మాట్లాడి ఏం చేయగలితే అది చేస్తాను థ్యాంక్ యూ సారీ తెలియకు